శ్రీకృష్ణుడు రాధాదేవిని అంతగా ప్రేమించడానికి, ఆరాధించడానికి పలు కారణాలు ఉన్నాయి. 1. ఆధ్యాత్మిక అనుబంధం. రాధా కేవలం కృష్ణుడి ప్రేయసి మాత్రమే కాకుండా భగవత్ తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకున్న భక్తురాలు. ఆమె కృష్ణుడిపై పరిపూర్ణమైన భక్తిని కలిగి ఉండేది. అందుకే కృష్ణుడు కూడా ఆమెను అత్యంత ప్రీతితో ప్రేమించేవాడు. 2. ప్రేమకు మారుపేరు. రాధా ప్రేమ అహంభావరహితమైనది, నిష్కల్మషమైనది. కేవలం స్వార్థరహితంగా కృష్ణుడిని ప్రేమించడం వల్ల ఆమెను ప్రేమ స్వరూపిణి గా పేర్కొంటారు. 3. లీలల్లో ముఖ్య పాత్ర. గోకులం, బృందావనం, బర్సానా ప్రాంతాల్లో కృష్ణ లీలల్లో రాధాదేవికి ముఖ్య స్థానం ఉంది. రాసలీల, యమునా తీరపు క్రీడలు, విభిన్న రకాల లీలల్లో రాధాదేవి కృష్ణుడికి అత్యంత ప్రీతిపాత్రం. 4. ఆత్మ, పరమాత్మ సంబంధం. భక్తి మార్గంలో రాధా మరియు కృష్ణుని సంబంధాన్ని ఆత్మ, జీవాత్మ మరియు పరమాత్మ సంబంధంగా చూస్తారు. జీవాత్మ పరమాత్మను పొందాలనుకునే తపనను రాధా ప్రేమగా గుర్తిస్తారు. 5. రాధా కృష్ణ అని ఎందుకు అంటారు? సాధారణంగా ఒక దైవ జంటను పేర్కొనేటప్పుడు భర్త పేరును ముందు పెడతారు: శివ, పార్వతి, లక్ష్మీ, నారాయణ. కానీ కృష్ణుని విషయంలో రాధాదేవి పేరు ముందుగా వస్తుంది. ఇది ఆమె భక్తి ప్రాముఖ్యతను సూచిస్తుంది. 6. భగవద్గీతలో కృష్ణుని సందేశం. భగవద్గీతలో కృష్ణుడు తనపై ఉన్న భక్తిని పరిపూర్ణమైన ప్రేమగా పేర్కొంటాడు. రాధాదేవి ఆ పరిపూర్ణమైన భక్తికి, అనురాగానికి ప్రతిరూపం. 7. గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో ప్రాముఖ్యత. గౌడీయ వైష్ణవ సంప్రదాయంలో రాధా మరియు కృష్ణుని భక్తి అత్యంత ప్రధానమైనది. ముఖ్యంగా చైతన్య మహాప్రభువు రాధా భక్తిని అత్యున్నత స్థాయిలో కీర్తించారు. ఉపసంహారం. కృష్ణుడు రాధాను ప్రేమించడమే కాకుండా ఆమెను భక్తి స్వరూపంగా చూడటమే అసలు రహస్యం. అందుకే రాధా కృష్ణ అనేది కేవలం ఓ కథ కాదు, అది పరిపూర్ణమైన భక్తి మార్గాన్ని తెలియజేసే ఓ పవిత్ర తత్వం.